మోటు గుత్తిలోన మాణిక్య కుంకుమ కలవేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసి.
చూస్తే అందరూ గుర్తొస్తున్నారు. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. హాయ్ గౌరీ. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Dharani. Two thousand three two thousand four tenth class. మీరు కూడా అదే కదా సేమ్. అసలు ఈ రోజు కలుసుకోవడానికి ఒక కారణం ఉంది, ఎవరో చెప్పండి. కాకపోతే అది సాడ్ న్యూసే, కానీ మనందరినీ కలపడానికి ఆ సాడ్ న్యూసే ఒక కారణం అయింది గౌరీ వల్ల. గౌరీ అలా జరగడం మనకు చాలా ఆ, ఇబ్బందికరం, కానీ మనం కలుసుకోవడానికి కారణం కూడా అదే జరిగింది. Hi Gauri. Two thousand two two thousand three tenth class same ఇలాగే మనందరం, అంటే ఎక్కడ కాదు, అదే క్లాస్ రూమ్ లో కూర్చొని మనం ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. అందరూ చిలిపి పనులు చేసుకొని హ్యాపీగా నవ్వుకొని ఆడుకొని తెల్లుకొని ఉన్నాం. అదే టూ థౌసండ్ అంటే అంతే. ఆ, ఓకే ఓకే రెండు వేల మూడు రెండు వేల నాలుగు అంట. నేను మర్చిపోయాను, ఇరవై సంవత్సరాలు అయిపోయింది కదా. మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. అందరూ ఫేస్ అవి మారిపోయి కొత్త కొత్తగా ఉన్నారు. My partner.
Hi friends, welcome back to our channel Dharani Molleti. ఈ సాంగ్ చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉండాలి అసలు ఇది ఏ function. Get together function. After twenty years తర్వాత మా టెన్త్ క్లాస్ బ్యాచ్ అంతా కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మేము జరుపుకున్న మొట్టమొదటి ఫంక్షన్ అనమాట. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే టెన్త్ క్లాస్ అయ్యి విడిపోయిన తర్వాత కొంతమంది చదువులు కాలేజీకి వెళ్ళిపోతారు, కొంతమందికి మ్యారేజ్లు అయిపోయాయి. అప్పుడులో టూ థౌజండ్ ఫోర్ అంటే అందరూ నాకు తెలిసి చాలామంది టెన్త్ అయిన తర్వాతే మ్యారేజెస్ అయిపోయాయి. కొంతమంది ఇంటర్ ఇంటర్ చదివారు, ఇంటర్ చదివిన తర్వాత కొంతమందికి మ్యారేజెస్ అవుతాయి. అలా కొంతమంది స్టడీస్ ముందుకు కదులుతూ ఉంటే కొంతమంది అలా ఎవరి దారిని వాళ్ళు చూసుకొని విడిపోయారు. టూ థౌజండ్ ఫోర్ని మేము అంతా విడిపోయాము. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే సరిగ్గా ఇరవై సంవత్సరాల తర్వాత మేమంతా కలిసి అందరూ కలిసి చేసుకున్న ఫంక్షన్ ఇది. అందరూ చాలా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాము. చాలా బాగా కూడా జరిగింది.
ఎందుకంటే మేము అసలు జరుపుకోవడానికి కారణం, మేము కొత్తగా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం ఈ మధ్య. గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత మేము ఈ ఫంక్షన్ అయితే జరుపుకోవడం జరిగింది. మేమంతా చాలా ఎంజాయ్ చేసాము, అందరినీ పరిచయం చేసుకున్నాము ఒక్కొక్కరిని. చాలా అంటే చాలా హ్యాపీ. నేను ఇందులో యాంకరింగ్ కూడా చేశాను. అందరూ ఇంట్రడ్యూ ఇంట్రడక్షన్ అవుతుంది. ఒక్కొక్కరు వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ హస్బెండ్స్ ఏం చేస్తున్నారు వన్ బై వన్ వచ్చి చెప్తున్నారు. ఇంట్రడక్షన్ అవుతుంది.
హాయ్, నా పేరు అందరికీ తెలుసు కదా? మీకు తెలుసు కదా అందరికీ? నా పేరు గంతకూర గంగా పార్వతీదేవి. నాకన్నా మా అన్నయ్యలు బాగా తెలుసు, అందుకే ఎవరు నాతో ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఆ? అబ్బాయిలా మాట్లాడేవారు కాదు, ఓన్లీ అమ్మాయిలు ఒక్కరే మాట్లాడేవారు.
చెల్లూరి అరుణ. నేను చెల్లూరి అరుణని. నాకు ఒక పాప, మా ఆయన బిజినెస్ చేస్తారు. ఇక్కడే ఉంటున్నాం గోపాలపట్నంలో.
Thank you, thank you. ఒక్కొక్కరు అటెండెన్స్ వేసుకొని వెళ్ళిపోండి చాలు, టైం అయిపోతుంది.
త్వరగా రావాలి, మళ్ళీ సార్లు వచ్చిన తర్వాత మళ్ళీ టైం సరిపోదు, ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అనురాధ. నేను అందరికీ గుర్తున్నాడో లేదో తెలీదు, కొంతమంది ఫేస్లు అయితే ఐడియా ఉన్నాయి. మా హస్బెండ్ ఎన్టీవీలో మీడియాలో చేస్తారు. నాకు ఇద్దరు బాబులు, పెద్ద అబ్బాయి సెవెంత్ క్లాస్, చిన్న అబ్బాయి సిక్స్త్ క్లాస్. నేను ప్రజెంట్ ఎంఎస్సీ ఎల్ఎల్బి చేశాను, అడ్వకేట్గా చేస్తున్నాను. Thank you lawyer గారు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హేమ. నేను స్కూల్లో టీచింగ్గా చేస్తున్నాను. మాకు పాప, బాబు. పాప ఇంటర్, బాబు diploma second year. Hello friends, how are you? బాగున్నారు అందరూ? నేను ఎవరికైనా గుర్తున్నానా? బాయ్స్ ఎవరికి గుర్తులేనా? Okay, no problem. Okay, నా పేరు గంతకూరు దేవి సూర్యప్రభ. ఉమ్, ఇప్పుడు గుర్తొచ్చి ఉంటాను కొంతమందికి. ఓకే, మా హస్బెండ్ హరికృష్ణ, తను సాఫ్ట్వేర్ ఇంజనీర్. నాకు ఇద్దరు అమ్మాయిలు, పెద్ద అమ్మాయి నైన్త్ క్లాస్, చిన్న అమ్మాయి ఫోర్త్ క్లాస్.
ఇంట్రడక్షన్ అంతా పూర్తయిన తర్వాత మా క్లాస్మేట్ వాళ్ళ అమ్మాయిలు ఒక డ్యాన్స్ అయితే వేస్తున్నారు. కొంతమంది ఇంకా డ్యాన్స్ కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు ఆ డ్యాన్స్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
అదే పడితే ఎండ పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇజ్జతొస్తది.
హీరో హోండా బండి మీద పోరడు చూడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటే మహా పోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు,
యాక్చువల్లీ ఈరోజే ఇంకో పూర్వ విద్యార్థుల కలయిక కూడా ఉంది. వాళ్ళది నైన్టీన్ నైంటీ ఎయిట్ బ్యాచ్, అంటే మాకంటే ఫైవ్ ఇయర్స్ సీనియర్స్ అనమాట. సో ఏమైందంటే ముందుగా మాకు విద్యా బోధనలు చెప్పే టీచర్స్ అందరూ ముందు అదే ఫంక్షన్కి హాజరయ్యారు. సో మాకు ఇక్కడికి రావడానికి లేట్ అయ్యారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టీచర్స్ కొంచెం మమ్మల్ని మోటివేట్ చేయడానికి మాటలు అయితే ఆడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికి సమయం చాలా ఎక్కువ, వన్ అయితే దాటేసింది. ఇంకా వాళ్ళు రావాలి, తర్వాత లంచ్ చేయాలి, ఆ తర్వాత వాళ్ళకి సత్కరించుకోవాలి, ఆ తర్వాత మిగిలిన గేమ్స్ ఏవో ఉన్నాయి, అవన్నీ స్పోర్ట్స్ గేమ్స్ అవన్నీ వాటికి గిఫ్ట్స్ కూడా ప్రజెంట్ చేస్తున్నారు. అవన్నీ ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్ అయితే ఉంది. కానీ ప్రోగ్రామ్ చాలా స్లో అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ninety nine ninety eight batch కూడా ఇవాళ అసలు ముందుగా మాకు ఆ విషయం తెలిస్తే మేము వేరే డేట్కి మార్చుకుందుమేమో. మా ఇద్దరిది ఒకటి అవ్వడం వల్ల అక్కడ సార్లందరూ ముందు ఆన్ the వేలో కొంచెం ముందుకనమాట అక్కడికి వెళ్ళారు. అక్కడ ఉండి వాళ్ళకు కూడా మరి వాళ్ళు కూడా సన్మానం అది చేస్తారు కదా, వాళ్ళని సత్కరించుకున్న తర్వాత అప్పుడు ఇక్కడికి వస్తారనమాట. ఈవిడైతే మాకు హిందీ బోధించే టీచర్ అనమాట, శాంతి టీచర్. ఫస్ట్ ఈవిడ వచ్చారు, మిగిలిన సార్లు అందరూ కూడా వచ్చారు. సార్లు అందరూ వచ్చిన తర్వాత మేము మొత్తం గ్రూప్ ఫోటో తీసుకున్నాం. ముందైతే లంచ్ అందరూ తినేసాము, ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది, టూ థర్టీ అలా అయిపోయింది. లంచ్ చేసి ఇంకందరూ గ్రూప్ ఫోటోకి కూర్చున్నాం అనమాట. గ్రూప్ ఫోటో తీసుకున్న తర్వాత మొత్తం సార్లందరికీ పేరు పేరున సత్కరించుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఆ మిగిలిన కార్యక్రమాలు కేక్ కటింగు మొత్తం అంతా చేసుకున్నాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత సార్లు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మేము తర్వాత ఏం చేసామంటే మాకు కొన్ని గేమ్స్ ఉన్నాయి కదా, ఆ గేమ్స్ అన్నీ కండక్ట్ చేసుకొని మాకు మళ్ళీ లక్కీ డ్రా కూడా ఉంది. లక్కీ డ్రా అయిపోయిన తర్వాత మేము ఎవరింటికి వాళ్ళు వచ్చేసాం. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా, వాళ్ళే అనమాట మాకు గురువులు చెప్పే విద్యాదాతలు. నిజంగా వాళ్ళని చూడడం చాలా ఆనందంగా ఉంది. కొంతమంది సార్లు అయితే అలాగే ఉన్నారు, కొంతమంది కొంచెం ఓల్డ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఏది ఏమైనా మా గురువులే కదా, మా మేము అలా వాళ్ళని చూడడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంక మళ్ళీ జీవితంలో కలవరు అనుకున్న సార్లు అందరూ మా కళ్ళ ముందు ప్రత్యక్షం అయ్యేసరికి మా ఆనందానికి అవధులు లేవు. ఆయన మిడిల్లో ఉన్న ఆయన పండు సారు, ఆయన సోషల్ మాకు బోధించారు. ఆ పక్కన ఉన్న వాళ్ళు సో శేషారావు మాస్టరు, ఆయన మ్యాథ్స్ చెప్పేవారు. ఆ పక్కన ఉన్న ఇటువైపు ఉన్న ఆయన తెలుగు సారు, మిగిలిన సార్లు అందరూ కూడా మాకు చాలా సుపరిచితులు. వీళ్ళందరినీ చూసి మా కళ్ళల్లో నీరు తిరిగాయి. ఇంకా మేమైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. సార్లు అందరూ వెళ్ళిపోయారు. సార్లు అందరూ వెళ్ళిన తర్వాత మేము ఇంకా గ్రూప్ ఫొటోస్ అంటే గ్రూప్ ఫొటోస్ అంటే ఏ ఊరికి ఆ ఊరు ఉంటుంది కదండి. మాది కోటనర కాలనీ. ఆ బ్యాచ్ అంతా ఒక దగ్గర కూర్చొని ఫొటోస్ తీసుకున్నాము. మళ్ళీ ఇంకా నరవ, సత్యవానిపాలెం అలా ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ విడిపోయి శుభ్రంగా ఫోటోలన్నీ తీసుకొని ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా అయిపోయిన తర్వాత మొత్తం మళ్ళీ గేమ్స్ కండక్ట్ చేసుకున్నాం. గేమ్స్ కండక్ట్ చేసుకొని చైర్స్ గేమ్ ఆడాము. కానీ నేను సిక్స్త్ సిక్స్త్ డౌన్లోనే వచ్చేసాను అనమాట. మా ఎవరైతే ఏముంది, గిఫ్ట్స్తో మనకి పని అయితే లేదు. ఆడామా, ఎంటర్టైన్ ఇచ్చామా అంతవరకే. కానీ ఒకేసారి గేమ్స్ ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చిన్నపిల్లల్లాగే బిహేవ్ చేసుకున్నాం. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కలిసే ఉండేవాళ్ళం కదా. సిగ్గు బిడియం మొహమాటం అన్నీ వదిలేసి చాలా జోవియల్గా ఎంజాయ్ చేసాము.
పాదమెటు పోతున్నా, పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడురానా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడనేనే. ఓ my friend, తడి కన్నులనే తుడిచిన నేస్తమా. ఓ my friend, ఒడిదుడుకులలో నిలిచిన నే.